గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పరిపాలన
పరిపాలన అనేది అయితే పిఠాపురం ఏం కాపాడతలేదండి. రోడ్లు ఒకటి వేసారు ఎక్కడైనా. పిఠాపురం అయితే పరిపాలన అయితే ఎవరో కనబడతలేదండి, చెప్పుకోవడానికి ఏమీ లేదు. అంటే అన్ని ఊర్లకి ఎమ్మెల్యే ఉన్నాడు కానీ పిఠాపురానికి ఎమ్మెల్యే లేడండి. ఎమ్మెల్యేని లేని పిఠాపురం అంతే అండి.
పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్పి మొదట్లో అందరూ అనుకున్నారు కదా.
అభిమానులు అన్న వాళ్ళు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకానే అన్నామండి. గెలిచిన నెల రోజులకి 2 రోజులకి వచ్చారండి. మళ్ళీ తర్వాత ఒక 3 నెలలకి ఎప్పుడు వచ్చారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మొన్న చిత్రాడ కాపాడ్డారు, మళ్ళీ అక్కడ కాపాడలేదండి. అంతే.
అంటే ఆయన లేకపోయినా ఆయన ఒక మనిషిని పెట్టి పనులు చేపిస్తున్నారని అంటున్నారు కదా.
పేరండి మనిషి పెట్టిన వాళ్ళ పేరు మీరు చెప్తే తప్ప పెట్టిన మనిషి పేరు కూడా మాకు తెలియదు. ఏ జనవాణి ఏటన్నారు, ఎక్కడ ఏమో ఏమో జరుగుతున్నాయో తెలియదండి. ఈరోజు వర్మ గారు ఇవ్వండి, ఇదే ఆఫీస్, వర్మ గారు ఆఫీసు.
ఆయన పథకాలు కానీ,
మా దగ్గరికి వెళ్ళి ఏదైనా పలానా సమస్య ఉందంటే అలా వచ్చి చేసేవాడు. కంటి చూపుతో శాసించే వర్మ గారు అండి. ఇవాళ వర్మ గారు ఎక్కడ లేరండి. ఇవాళ పిఠాపురం అల్లకల్లోలం అయిపోయినండి. ఆయన కానీ సైలెన్స్గా అందరినీ కార్యకర్తలు అందరినీ కూడా పైన అధికారంలో మనం ఉన్నాం కాబట్టి ఆయన కూడా ఇబ్బందులు పడుతున్నారు బాబు గారు, మనం కూడా సహకరించాలి. ఆయన ప్రతి ఒక్క కార్యకర్త కూడా సర్ది చెప్తూ వస్తున్నారండి.
అంటే ఇప్పుడు పిఠాపురంలో కూటమి వేరుగా జనసేన వేరుగా చీలిపోయినాయి అని అంటున్నారు కదా, చీలిపోయిందా?
కంపల్సరీనండి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ వీడియో చూస్తున్నారు కదా. నేను నాగబాబు గారు వచ్చారండి, వచ్చినప్పుడే వేరువేరుగా జరిగాయండి. ఆయన పేరు వర్మ గారి పేరు ఎత్తకుండానే జై బాబు జై బాబు జై బాబు అంటూ చేశారండి. వర్మ గారు ఆయన చిన్న నాయకుడు ఏం కాదండి. ఆయన పిఠాపురానికి ఇండిపెండెంట్గా గెలిచిన ఆయన అండి. మొన్న ఊపిలో జగన్ గారి వల్ల పెండెం దొరబాబు గెలిచారండి. పెండెం దొరబాబు గారు ఎవరో కూడా తెలియదండి చాలా మందికి. ఈ రోజు పిఠాపురానికి కానీ చుట్టుపక్కల పిఠాపురం గ్రామానికి సంబంధించి ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉందో ఏటో ప్రతిదీ వర్మ గారికి తెలుసండి. ప్రతి ఇంటికి వెళ్తారు, పిలిచిన దానికి వస్తారు, పిల్లని దానికి వస్తారండి వర్మ గారు. మంచి చెడు ఉంటుంది, కష్టంలో ఉంటే వస్తారు, మంచిలో ఉంటే వస్తారు, ప్రతి దానికి కూడా వర్మ గారు వస్తారండి. ఆయన ఏం చిన్న నాయకుడు ఏం కాదండి. అంటే ఈ రోజు ఏదో పొత్తులో ఉండి ఆయన పదవిని త్యాగం చేశారండి. త్యాగం చేసినందుకన్నా ఆయనకి విలువ లేదండి.
ఆయనకి వెన్నుపోటు పొడిచారు అంటున్నారు, అది నిజమేనా?
అది నిజమే అండి, నిజమే, 100% మీకు కనబడుతుంది కదా. ఈరోజు వర్మ గారి కోసమే మాట్లాడంటే మన ముఖం మీద మనం గాల్లో ఉమ్మూసుకుంటే మన ముఖమే పడుతుంది అంటది కదా, అదండి. ఈ రోజు మొన్న ఇక్కడికి వచ్చారు, ఎవరన్నా పవన్ కళ్యాణ్ మేము గెలిపించాము అని అనుకుంటే ఎవరి కర్మ అనేసి నాగబాబు గారు మాట్లాడారు. అంటే ఇక్కడ పిఠాపురం ప్రతి ఒక్కరు కూడా టీడీపీ ఓటింగ్ ఎక్కువ ఉంటుందండి, జనసేన ఉండదండి. జనసేన ఎవరి దానిలో ఉంటుంది, కానీ టీడీపీ వర్మ గారు అంటే మాత్రం కంపల్సరీ పడుతుందండి. ఆయన వర్మ గారు ఇండిపెండెంట్గా గెలిచినప్పుడే గెలిచారంటే తర్వాత ఆయన చేయకుండా ఏం లేదండి, పది చేశారు. ఇప్పుడు ఎవరిదే సత్తా ఎంత ఉందంటే విడివిడిగా పోటీ చేస్తే ఎవరి సత్తా ఏంటో తెలిసిపోనండి. ఇవాళ జనసేన ఓట్లు టీడీపీ ఓట్లు కలిపితేనే పవన్ కళ్యాణ్ గారు గెలిచారండి. ఇక్కడ ఆయన ఈరోజు ఏదో చేయలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు, కానీ ఇవాళ పిఠాపురం శాసించేది వర్మ గారండి. ఇవాళ ఎక్కడన్నా సమస్య ఉందంటే వర్మ గారే కాపాడతారండి.